పంచలోహ తాళి చైన్. ఇవి సన్నగా అడిగినారు వేరే వాళ్ళు, పంచలోహంలో చేసినాను. ఇవి ఇంతకన్నా సన్నగా రాదు, లాస్ట్ సన్నగా ఇది. 2500, 500 అడ్వాన్స్, 2 డేస్ మేకింగ్. 2 రోజులు అవుతుంది. ఇవాళ వేస్తే మరుసటి రోజు ఇస్తారు. 2 రోజులు 500 అడ్వాన్స్ వేయాలి. చేసి ఇస్తారు, చేసినట్టు ఉండవు. మేకింగ్ చేసి ఇస్తారు, చేసినది ఉండదు. సేమ్ డిజైన్ కొంచెం మందం కావాలంటే మందం చేసిస్తారు, ఇలానే కావాలంటే ఇలానే చేసిస్తారు. సన్నగా కావాలంటే సన్నగా చేస్తారు, మందం కావాలంటే మందం చేసిస్తారు. చేసినట్టు ఉండవు, మేకింగ్ చేసిస్తారు. 2500, 500 అడ్వాన్స్, మేకింగ్ చేసిస్తారు, చేసినట్టు ఉండవు, చేసిస్తారు. పల్లెటూరు అయితే పోస్ట్, సిటీ అయితే కొరియర్. మేకింగ్ చేసిస్తారు, చేసినట్టు ఉండవు, చేసిస్తారు. పంచలోహ తాళి చైన్ మేకింగ్ చేసిస్తారు, చేసినట్టు ఉండవు. పల్లెటూరు అయితే పోస్ట్, సిటీ అయితే కొరియర్.